నమస్తే, నేను మధు. బళ్ళారి కేంద్రంగా gali janardhan reddy వర్సెస్ భరత్ రెడ్డి, అదే నారా భరత్ రెడ్డి మధ్య వివాదాలు తారస్థాయికి చేరాయి. అయితే వీరిద్దరిలో ఎవరిది పై చేయి, ఎవరి చేయి గెలిచే అవకాశం ఉంది అనే విషయం గురించి రోజు మనం చర్చించుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, బళ్ళారిలో రెండు పార్టీల మధ్య అల్లకల్లోలం జరుగుతుంది. ఎవరెవరంటే gali janardhan reddy వర్సెస్ భరత్ రెడ్డి. సో వీరిద్దరి మధ్య తారస్థాయికి గొడవలు చేరుకున్నాయి. అయితే వీరిద్దరిలో ఎవరిది పై చేయి ఉండే అవకాశం ఉంటుంది సార్?
సో gali janardhan reddy అనగానే గుర్తొచ్చేది మైనింగ్ కింగ్.
అవును.
మైనింగ్ కింగ్ అని అంటుంటారు ఆయన్ని. ఒకప్పుడు బళ్ళారిలో ఒక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశారు. ఆయన ఇంట్లోకి వెళ్ళటానికి కూడా ఎవ్వరికీ అసలు అవకాశం ఉండేది కాదు. అక్కడ అదొక రకమైనటువంటి రాచరిక వ్యవస్థలాగా అక్కడ ఏర్పాటు చేశారు. బళ్ళారి అంటేనే మైనింగ్ లారీలు, అక్కడ మైనింగ్ సౌండ్లు ఇవే వినిపించాయి. ఆయనకి తిరుగులేనటువంటి విధంగా ఉండేది. ఆయన బీజేపీలో కీలకమైనటువంటి పాత్రను పోషించారు. అప్పుడు బీజేపీ ప్రభుత్వాన్ని ఒంటి చేత్తో నిలబెట్టినటువంటి నాయకుడిగా గాలి జనార్దన్ రెడ్డికి పేరుంది. సరే, ఆ తర్వాత ఆయన జైలు జైలుకి వెళ్ళటం, జైలు జీవితం గడపడం, బయటికి రావటం, మళ్ళీ కర్ణాటక రాజ్య పార్టీ అని చెప్పి ఒకటి పెట్టారు. ఆ పార్టీని కొన్ని రోజుల పాటు రన్ చేసి తర్వాత దాన్ని బీజేపీలో మెర్జ్ చేసి మళ్ళీ ఇప్పుడు బీజేపీలో బళ్ళారిలో ఉన్నటువంటి గంగావతి అనే నియోజకవర్గం నుంచి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు, బీజేపీ ఎమ్మెల్యేగా.
కొనసాగుతున్నారు.
బళ్ళారి నుంచి నారా భరత్ రెడ్డి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇప్పుడు gali janardhan reddy మీద పైచేయిగా నిలవాలి అనేటువంటి ఆలోచన కొత్త తరంగా వచ్చినటువంటి నారా భరత్ రెడ్డికి ఉంది, సహజంగా ఉంటుంది కూడా. ఎందుకంటే బళ్ళారిలో దాదాపు మూడు దశాబ్దాలుగా gali janardhan reddy చేసినటువంటి అరాచకాలు అనేకం ఉన్నాయని చెప్పి అక్కడ ఉండేటువంటి వాళ్ళు చెప్తుంటారు. పైగా మైనింగ్ సంబంధించి ఎలా చేశారు, సరిహద్దులు దాటి వచ్చి ఆంధ్రప్రదేశ్లో కూడా మైనింగ్ చేశారు, దాని మీద కేసులు ఉన్నాయి. ఇక్కడ శ్రీలక్ష్మి గారి లాంటి వాళ్ళు జైలు జీవితం కూడా గడిపారు ఆయనకి సహకరించినందుకు. కిట్ప్రోకో నడిచింది జగన్మోహన్ రెడ్డి గారికి బళ్ళ gali janardhan reddy గారికి మధ్య కిట్ప్రోకో నడిచిందని అప్పట్లో వినిపించింది ఆ కేసులో, మైనింగ్ కేసులో. రాజశేఖర రెడ్డి గారు సీఎం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి. ఆ సమయంలో gali janardhan reddy అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు బెంగళూరు కేంద్రంగా చేసుకొని వ్యాపారాలు చేసేవాళ్ళు అని చెప్పి అప్పట్లో వినిపించినటువంటి న్యూస్.
జగన్మోహన్. అవును
అయితే ఆయన ఎవరో కూడా నాకు తెలియదు, ఆయన ఎట్టుంటాడో కూడా నాకు తెలియదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఉన్నారు. అనేక సందర్భాల్లో చెప్పారు gali janardhan reddy ఎవరో కూడా తెలియదు అని చెప్పి.
అవును.
కానీ gali janardhan reddy చేత బిల్ అనేటువంటి ఒక ఉక్కు పరిశ్రమను పెట్టేయటానికి కడపలో శంకుస్థాపన చేశారు. ఆ శంకుస్థాపన కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ వేదిక మీద కనిపించారు. కానీ నాకు ఎవరో తెలియదు జనార్దన్ రెడ్డి గాలి అని చెప్పి ఆయన చెప్తున్నారు. సరే, తెలియదు అనుకుందాం. సరే, ఈ gali janardhan reddy ఒక రకంగా చెప్పాలంటే ఆయన కూర్చునేటువంటి చైరు కూడా మొత్తం బంగారంతో చేయించుకున్నాడంట.
ఓ
దాన్ని ఒక సింహాసనం లాగా భావిస్తున్నాడంట ఆయన. ఆయన గురించి బాగా తెలిసినటువంటి వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఆయన శ్రీకృష్ణదేవరాయలు ఏ విధంగా అయితే అప్పుడు పరిపాలించాడో, సామ్రాజ్యాన్ని ఏలాడో, ఆ తరహాలో బళ్ళారిని ఏలాలి అని చెప్పేసి అనుకొని ఆ తరహాలో సెటప్ చేయించుకున్నాడంట ఆయన.
పరిపాలించారు ఓ
ఆ తర్వాత కర్ణాటక రాష్ట్రంలో కర్ణాటక రాష్ట్ర ప్రభు రాష్ట్రాన్ని ఏలాలి అనేటువంటి ఒక కోరిక ఆయనకు బలంగా ఉండేదని చెప్పి ఆయన అనుచరులు కొంతమంది చెప్తూ ఉంటారు. ఇవన్నీ ఎప్పుడు బయటకు వచ్చినాయి అంటే, వివి లక్ష్మీనారాయణ అని సిబిఐ మాజీ డైరెక్టర్ ఇప్పుడు ఆయన లక్ష్మీనారాయణ, ఆయన వైఫ్ కూడా ఈ మధ్య సైబర్ క్రైమ్ సైబర్ అటాక్లో చిక్కారు ఆవిడ కూడా.
అవును అవును.
సో లక్ష్మీనారాయణ ఈ గాలి జనార్దన్ రెడ్డిని అరెస్ట్ చేశారు అప్పుడు, ఈ సిబిఐ జాయింట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు. అప్పుడు ఈ కథనాలన్నీ బయటకు వచ్చినాయి. ఆయన ఇంటిలోకి శత్రు దుర్భేద్యంగా ఉండేదంట. ఆయన ఇంట్లోకి ఎంటర్ కావడానికి సిబిఐ అధికారులకు కూడా వల్లకాక వల్లకాక దాదాపు వారం పది రోజులు రెక్కి నిర్వహించారంట ఎలా వెళ్ళాలి అనేది CBI అధికారులు.
ఓ my God.
అంటే అంత శత్రు దుర్భేద్యమైనటువంటి కోటలో ఆయన ఉన్నారు.
ఉన్నారు.
అలా ఏర్పాట్లు చేస్తున్నారు gali janardhan reddy. సో gali janardhan reddy మీద మాట్లాడటానికి కానీ, gali janardhan reddy పేరు ఎత్తడానికి కూడా భయపడేటువంటి పరిస్థితి అక్కడ తీసుకొచ్చారంట అప్పట్లో. సరే, ఆయన జైలుకి వెళ్ళిన తర్వాత ఆయన ఏంటి ఆయన వ్యవహారం ఏంటి అనేది బయటకు వచ్చిన తర్వాత ఇంకా పబ్లిక్ కూడా రియాక్ట్ అవుతారు కదా. అయితే ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ కొత్త పార్టీ పెట్టారు, కర్ణాటక రాజ్య పక్ష పార్టీ అని ఒకటి పెట్టారు. పెట్టిన తర్వాత ఎందుకో మరి బీజేపీలో విలీనం చేసేసి మళ్ళీ బీజేపీలో జాయిన్ అయిపోయి బీజేపీలో ఉన్నాడు. కేసుల నుంచి బయటపడే కార్యక్రమం చేస్తున్నాడు. కొన్ని కేసుల్లో క్లియర్ చేసుకున్నారు, కొన్ని కేసులు ఉన్నారు ఇప్పటికి కూడా. ఆయన కుమారుడు ఈ మధ్యనే జూనియర్ అనేటువంటి ఒక సినిమా కూడా రిలీజ్ అయినట్టుంది, ఒక సినిమా కూడా రిలీజ్ అయింది.
అవును అవును ఆయన అవును అవును జూనియర్.
సో ఈ gali janardhan reddy రాజకీయంగా మొత్తం ఏలాలి అనేటువంటి ఒక పెద్ద పెద్ద బలమైనటువంటి కోరిక ఉంది. ఇలాంటి సందర్భంలో భరత్ రెడ్డి నారా అనే అతను బయటకు వచ్చాడు. ఇప్పుడు అతనికి ఇతనికి పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది అక్కడ బళ్ళారిలో. సహజంగా ఆయన ఏమనుకుంటాడు, నాదే బళ్ళారి మొత్తం సామ్రాజ్యం అని ఆయన అనుకుంటాడు.
అవును, gali janardhan reddy.
ఎవరు? gali janardhan reddy. ఇతను బళ్ళారి ఎమ్మెల్యేగా నాది కదా జరగాలి, ఇతనేంటి అని చెప్పేసి ఇతను అనుకుంటాడు.
అవును అవును ఈయన అనుకుంటాడు.
పైగా న్యూ జనరేషన్, కొత్త జనరేషన్, జన్ జన్జీ, ఇతనికి ఫాలోయింగ్ ఎక్కువ ఉంది. సో పైగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కర్ణాటకలో, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అతను భరత్ రెడ్డి, ఇతను బీజేపీ. ఒకవైపు అధికార పక్షం ఉంది, అధికార పక్ష ఎమ్మెల్యే. సో దాంతో వీళ్ళిద్దరూ మధ్య పచ్చగడ్డేస్తే బగ్గుమనేటువంటి పరిస్థితి, కేడర్ మధ్య కూడా అదే సిచ్యువేషన్.
అవును.
అందుకే జనవరి ఫస్ట్ రోజు ఆయన ఏదో కార్యక్రమాలు చేస్తూ ఉంటే బళ్ళారిలో ఎవరు gali janardhan reddy, భరత్ రెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళు పోయి అక్కడ కాల్పులు జరగడం ఇవన్నీ చేశారు.
Gali Janardhan Reddy కాల్పులు. అవును. అవును.
ఇంకా అక్కడి నుంచి నా మీద హత్యాయత్నం ప్రయత్నం చేస్తున్నారు, నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి gali janardhan reddy పబ్లిక్లో తీసుకెళ్ళి సింపతి ఏదో క్రియేట్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ వచ్చారు.
అవును. అవును. అవును.
అయితే తాజాగా వాళ్ళిద్దరి మధ్య ఇలాంటి జరుగుతున్నటువంటి సమయంలోనే ఈ ఇరుపక్షాలు కవ్వించుకోవటం, ఇరుపక్షాలు మోహరించడం, గ్రామాల్లో కొన్ని కొన్ని గొడవలు జరగటం, వీటి నేపథ్యంలో gali janardhan reddy ఇంటిని తగలబెట్టారు. ఎవరు? నారా భారత్ రెడ్డి వాళ్ళ మనుషులు వెళ్ళి అటు తగలబెట్టారు.
భరత్ రెడ్డి అనుచరులు. అవును.
తగలబెడితే తగలబెట్టినటువంటి సమయంలో gali janardhan reddy అయితే లేడు.
అవును.
అక్కడ బళ్ళారిలో ఉన్న కంటోన్మెంట్ ఏరియాలో ఈయన ఉంటాడంట. ఎవరు? జనార్దన్ రెడ్డి గాలి. సో కంటోన్మెంట్ ఏరియాకి వెళ్ళి ఆయన ఇల్లు తగలబెట్టేశారు. తగలబెట్టి ఎవరు వెళ్ళిపోయారు, దుండగులు తగలబెట్టారు, మాకు సంబంధం లేదని చెప్పి వీళ్ళు అంటున్నారు.
అవును.
ఇప్పుడు వాళ్ళేమో ఆ సమయంలో ఎక్కడో బెంగళూరులో ఉన్నారంట. ఎవరు? gali janardhan reddy బెంగళూరులోనే ఎక్కువ ఉంటాడు, ఎప్పుడైనా వస్తుంటాడు ఇక్కడికి.
అవును.
సో బెంగళూరులో ఉన్నారంట, ఇదేమో తగలబెట్టారు. సో ఈ ఈ ఇన్సిడెంట్ అన్నీ అప్పుడేమో తుపాకీ కాల్పులు ఒకటో తారీఖున, ఇప్పుడేమో తగలబెట్టడం, ఇవన్నీ దేనికి సంకేతం అంటే ఆధిపత్య పోరు.
అవును.
ఆధిపత్య పోరు కోసం జరుగుతున్నటువంటి పోరాటం అని చెప్పేసి అనుకోవాలి. gali janardhan reddy ఒక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసి నా సామ్రాజ్యంలోకి ఇంకొకరు రావడం ఏంటి అనేది ఆయన అనుకుంటున్నాడు.
అవును.
నేను ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేని కదా, నాకు పవర్ లేకుండా ఇతను ఏంటి అనేది ఇతను.
ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే సార్, మొన్న జరిగిన కాల్పుల విషయానికి వస్తే gali janardhan reddy ఊరికనే ఉన్నారు, కానీ వచ్చి కాల్చింది ఎవరంటే భరత్ రెడ్డి వాళ్ళ అనుచరులు. సో ఇక్కడ కూడా ఇంకొకటి ఏంటంటే ఆయనకు సంబంధించిన భవనాన్ని కాల్చింది ఎవరంటే భరత్ రెడ్డి అనుచరులు అంటున్నారు. ఇదంతా చూస్తుంటే gali janardhan రెడ్డిని రెచ్చగొట్టడానికే ట్రై చేస్తున్నారనే ఒక ఇది కూడా వినిపిస్తుంది. అంతేకాకుండా gali janardhan reddy ఎందుకు యాక్షన్ తీసుకోవడం లేదు వాళ్ళ మీద? వీళ్ళు ఇంత చేస్తున్నా కూడా ఆయన తిరిగి ఆయన అనుచరులు కానీ లేకపోతే ఈయన కానీ తిరిగి యాక్షన్ తీసుకోవచ్చు కదా. సో ఎందుకు కామ్గా ఉంటున్నారు అనేది కూడా కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి.
ఇక్కడ రెండు యాంగిల్స్ ఉన్నాయి. ఒకటి, నిజంగా నారా భరత్ రెడ్డి మనుషులు అనుచరులు ఈ పని చేశారా, లేదంటే gali janardhan reddy మనుషులే ఈ పని చేయించుకొని ఇతను భరత్ రెడ్డిని డ్యామేజ్ చేయడానికి రాజకీయంగా కుట్ర పన్నుతున్నారా అనేటువంటి యాంగిల్ కూడా వినిపిస్తుంది.
అవును.
ఇప్పుడు ఆయన కేసులు పెట్టలేదు ఎవరి మీద, ఇప్పుడు దుండగులు కేసు ఫైల్ అయినట్టుంది, సో దుండగులు అని చెప్తున్నారు.
అవును. అవును.
ఇప్పుడు అక్కడ తగలబెట్టడానికి ఎవరు వచ్చారనేది తెలుసుకునే తెలుసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉండరు కదా.
అవును.
అందుట్లో ఆయన కంటోన్మెంట్ ఏరియాలో ఆయన ఇల్లు అంటే మొత్తం కెమెరాలతో నిండిపోయి ఉంటుంది, ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు కదా.
అవును. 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 అవును.
సో ఎందుకు ప్రతిఘటించట్లేదు అని అంటే ఆయన ప్రభ తగ్గుతుంది, ఆయనకు ఉండేటువంటి క్రేజ్ తగ్గుతుంది, ఆయన మీద ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుంది అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది.
అవును.
ప్రజల్లో ఇప్పుడు ప్రజలందరినీ ఇబ్బంది పెట్టాడు గత కొన్ని సంవత్సరాలుగా.
ఆ కారణం చేత ఇప్పుడు తిరగబడేటువంటి పరిస్థితి లోకల్గా. ప్లస్ ఆయన నాన్ లోకల్, నాకు తెలిసినంత వరకు నాన్ లోకల్ gali janardhan reddy, అక్కడ నారా భరత్ రెడ్డి లోకల్, అది కూడా వస్తుంది. నా లోకల్ నాన్ లోకల్. ఎక్కడో నాన్ లోకల్గా ఉండే అతను మైనింగ్ చేసుకుంటూ బళ్ళారిలో ఒక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేస్తే లోకల్గా ఉండేటువంటి వాళ్ళు ఒప్పుకుంటారా?
అవును, ఒప్పుకోరు.
ఒప్పుకోరు కదా. సో అలాంటి ఆధిపత్య వ్యవహారం ప్లస్ అసలు ఈయనే క్రియేట్ చేసుకొని ఇతన్ని రాజకీయంగా డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు అనేది కూడా ఒకటి ఉంటుంది.
సింపతి చేసుకున్నాడు. అవును
ఇప్పుడు అధికార పక్షంలో ఉన్నాడు భరత్ రెడ్డి నారా, మరి ఆయన ఏదైనా చేయాలనుకుంటే ఇమీడియట్ చేసేయచ్చు, కానీ చేయలేకపోతున్నాడు అని అంటే బహుశా ఆయన క్రియేట్ చేస్తున్నాడు అనేది వీళ్ళు ఆరోపిస్తున్నారు.
అవును అవును అవును.
సో మొత్తం మీద వీళ్ళిద్దరు ఆధిపత్య పోరు అయితే కొనసాగుతుంది. ఇప్పుడు కొత్త జనరేషన్ కాబట్టి నారా భరత్ రెడ్డి ఆ బళ్ళారిలో ఆధిపత్యానికి అడ్డు ఉండదేమో అనిపిస్తుంది.
సో ఏదేమైనా సరే ఇప్పుడు gali janardhan reddy భరత్ రెడ్డి మధ్య జరుగుతున్నటువంటి ఈ వివాదం మాత్రం తారాస్థాయికి చేరుతుంది. ఈ యొక్క వివాదానికి మధ్య ఎన్నో ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. మరి వెయిట్ చేసి చూద్దాం ఇది ఎంతవరకు కొలిక్కి వస్తుందా అని. Thank you so much. Thank you.